ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
చూడుము ఈ క్షణమే కల్వారిని, ప్రేమ ప్రభువు నీకై నిలుచుండెను. గొప్ప రక్షణ నివ్వ శ్రీయేసుడు సిలువలో వ్రేలాడుచున్నాడుగా, సిలువలో వ్రేలాడుచున్నాడుగా. మానవులెంతో చనిపోయిరి, మరణించదమని తలపోయక. మానవులెంతో చనిపోయిరి, మరణించదమని తలపోయక. ఎరుగరు మరణము నిక్కమని, నరకమున్నదని వారెరుగరు. ఎరుగరు మరణము నిక్కమని, నరకమున్నదని వారెరుగరు. చూడుము ఈ క్షణమే కల్వారిని, ప్రేమ ప్రభువు నీకై నిలుచుండెను. గొప్ప రక్షణ నివ్వ శ్రీయేసుడు సిలువలో వ్రేలాడుచున్నాడుగా, సిలువలో వ్రేలాడుచున్నాడుగా. ఇహమందు నీకు కలవన్నీయు చనిపోవు సమయాన వెంటరావు. ఇహమందు నీకు కలవన్నీయు చనిపోవు సమయాన వెంటరావు. చనిపోయినను నీవు లేచెదవు, తీర్పున్నదని ఎరుగు ఒక దినమున. చనిపోయినను నీవు లేచెదవు, తీర్పున్నదని ఎరుగు ఒక దినమున. చూడుము ఈ క్షణమే కల్వారిని, ప్రేమ ప్రభువు నీకై నిలచుండెను. గొప్ప రక్షణ నివ్వ శ్రీయేసుడు. సిలువలో వ్రేలాడుచున్నాడుగా, సిలువలో వ్రేలాడుచున్నాడుగా. మనలను ధనవంతులుగా చేయను, దరిద్రుడాయెను మన ప్రభువు. మనలను ధనవంతులుగా చేయును, దరిద్రుడాయెను మన ప్రభువు. రక్తము కార్చెను పాపులకై, అంగీకరించుము శ్రీయేసుని. రక్తము కార్చెను పాపులకై, అంగీకరించుము శ్రీయేసుని. చూడుము ఈ క్షణమే కల్వారిని, ప్రేమ ప్రభువు నీకై నిలచుండెను. గొప్ప రక్షణ నివ్వ శ్రీయేసుడు. సిలువలో వ్రేలాడుచున్నాడుగా, సిలువలో వ్రేలాడుచున్నాడుగా. సిలువపై చూడుము ఆ ప్రియుని, ఆ ప్రేమకై నీవు ఏమేతువు? సిలువపై చూడుము ఆ ప్రియుని, ఆ ప్రేమకై నీవు ఏమేతువు? అర్పించుకోలేదు జీవితము, ఆయన కొరకై జీవించుము. అర్పించుకోలేదు జీవితము, ఆయన కొరకై జీవించుము. చూడుము ఈ క్షణమే కల్వారిని, ప్రేమ ప్రభువు నీకై నిలచుండెను. గొప్ప రక్షణ నివ్వ శ్రీయేసుడు. సిలువలో వ్రేలాడుచున్నాడుగా, సిలువలో వ్రేలాడుచున్నాడుగా.
ప్రియులారా, ప్రభు పెరట శుభాలు, జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున మరి యొక్క Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మంచిదండి. మరి మీ కుటుంబాల్లో మీ బిడ్డలు మరి ఆయా తరగతులకు సంబంధించినటువంటి పరీక్షలు క్షేమంగా రాస్తున్నారు కదా. ప్రతిదినం కూడా మీ కొరకు ఈ ఛానల్ పక్షంగా ప్రార్థన చేస్తున్నాం. మరి మీ బిడ్డలకు మంచి దేవుడు విజయాన్ని ఇవ్వాలని, ఉద్యోగాలు ఇవ్వాలని, ఆరోగ్యాన్ని ఇవ్వాలని ప్రతిదినం కూడా మేము కలిసి ప్రార్థన చేస్తున్నాం. దేవుడు దీవించునుగాక. ప్రియులారా, ఈ యొక్క మండలకాల ధ్యాన కూడికలలో మరి యొక్క 31వ రోజు ఇల్లెంటు దినాలలో పరిశుద్ధ వాక్యాన్ని కలిసి చదువుకుందాం. ఈ 31వ రోజు కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ వాక్యం పరిశుద్ధ గ్రంథాన్ని తెరచి యోహాను సువార్త 18వ అధ్యాయము 10వ వచనాన్ని చదువుకుందాం. యోహాను సువార్త 18వ అధ్యాయం 10వ వచనాన్ని చదువుకుందాం. సీమోను పేతురునొద్ద కత్తియుండినందున అతడు దానిని చూచి ప్రధాన యాజకుని దాసుని కొట్టి అతని కుడి చెవి తెగ నరికాను. ప్రియులారా, ఈవేళ 31వ దినము కొరకు మనకు ఇవ్వబడినటువంటి అంశము హత్యాయత్నం, మర్డర్ అటెంప్ట్ అనే మాట ఇక్కడ తెలియజేస్తూ ఉన్నది. హత్య చేయటానికి ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రయత్నం కొరకు ఈవేళ వాక్యము వ్రాయబడుతూ ఉన్నది. ఈ సందర్భాన్ని ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు పై వచనాల్లో చూస్తే యేసుక్రీస్తు ప్రభువుని అప్పగించటానికి ఇస్కరియోతు యూదా అక్కడ ఉన్నటువంటి కొంతమంది అధికారులతో కలిసి ఆ స్థలానికి వచ్చినప్పుడు, మీరు ఎవరిని వెతుకుచున్నారు? మీరు వెతుకుచున్న క్రీస్తును నేనే అని చెప్పినప్పుడు వారు వెనుకకు తగ్గి వారు నేల మీద పడినట్లుగా చూస్తూ ఉన్నాం. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని వారు ముందుకు వచ్చి ఇస్కరియోతు యూదా చెప్పిన ఆనవాలు ప్రకారంగా ముద్దు పెట్టి యేసుక్రీస్తు ప్రభుని అప్పగించినప్పుడు వారు క్రీస్తు ప్రభుని బంధించటానికి వచ్చి ఉంటుండగా అక్కడ క్రీస్తు ప్రభు యొక్క శిష్యుడు అయినటువంటి పేతురు ఏం చేశాడంటే తన వరలో ఉన్నటువంటి కత్తిని దూసినట్లుగా చూస్తూ ఉంటూ ఉన్నాం. ఈ సందర్భంలో యేసుక్రీస్తు ప్రభు అక్కడ మరి పేతురుని ఈ విధంగా గద్దిస్తూ ఉంటున్నాడు ప్రియులారా. కనుక సీమోను పేతురు ఆయన యొద్ద కత్తి ఉండినందున అతడు దానిని చూసి ప్రధాన యాజకుని దాసుని కొట్టి అతని కుడి చెవి తెగ నరికాను. ఆ ప్రధాన దాసుని యొక్క కుడి చెవి అనగా అతని పేరు, దాసుని పేరు 11వ వచనంలో మల్కు అని వ్రాయబడుతున్నది. అంటే యేసుక్రీస్తు ప్రభు మీదకి ఎవరైతే దొమ్మిగా వస్తున్నారో కత్తులతో గుర్రెలతో వచ్చి ప్రభువుని బంధించాలని ప్రభువుని తీసుకుని పోవాలని ప్రయత్నిస్తున్నారో వారి మీద పేతురు ఆగ్రహము పట్టలేక వారి మీద హత్యాయత్నం చేస్తూ వరలో ఉన్నటువంటి కత్తిని తీసి ఆ కత్తి చేత అతడు ఏం చేశాడంటే తాను చేయాలి అనుకున్నటువంటి ఆ యొక్క హత్యాయత్నం గురి తప్పినట్లుగా చూస్తూ ఉంటూ ఉన్నాం. అందుకని అక్కడ మలుకునే ప్రధాన ఆ దాసుని యొక్క ఆ యొక్క చెవి తెగ నరకబడింది. అంటే అతని గురి తప్పినట్లుగా చూస్తూ ఉంటూ ఉన్నాం ప్రియులారా. ఈ సంఘటన చూచి యేసుక్రీస్తు ప్రభు సంతోషించలేదు, పేతురుని మెచ్చుకోలేదు ప్రియులారా. కాబట్టి పేతురుని ప్రభు గద్దిస్తూ ఉంటున్నట్లుగా చూస్తూ ఉంటున్నాం. ఎందుకు అని ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు ఆది కాండములో 9వ అధ్యాయములో 6వ వచనములో నరుని యొక్క రక్తము చిందించు వాని యొక్క రక్తము నరుని వలనే చిందించబడను. ఎవరి రక్తమైతే నరుడు లేక మానవుడు చిందిస్తాడో మరలా ఆ విధముగానే ఆ యొక్క రక్తము చిందింపవలసినటువంటి అవసరత ఉంటుంది. అనగా ఎవరు ఏ కొలత కొలిస్తే ఆ కొలత కొలవబడతారు అనే సత్యాన్ని ప్రభు తెలియచెప్పి ఆ కత్తి తిరిగి వరలో పెట్టమని ఆయన శాసిస్తూ ఉంటున్నట్లుగా చూస్తూ ఉన్నాం.
ప్రకటన గ్రంథంలో 13వ అధ్యాయంలో 10వ వచనంలో చూస్తే, ఎవడైనను ఖడ్గము చేత చంపిన ఎడల వాడు ఖడ్గముతో చంపబడవలెను. ఎవడైనా ఖడ్గము చేత చంపిన ఎడల ఖడ్గము చేత చంపబడవలెను. అంటే మనం ఏ పాపమైతే ఇతరుల పట్ల చేస్తామో అదే పాపము చేత మనం పట్టబడతాము. కాబట్టి పేతురును ప్రభు గద్దిస్తూ ఉంటూ ఉన్నట్లుగా చూస్తూ ఉంటూ ఉన్నాం. మత్తయి సువార్త 26వ అధ్యాయం 53వ వచనంలో ప్రభు అంటున్నాడు, కత్తి పట్టువాడు కత్తి చేత మరణిస్తాడు, కత్తి పట్టువాడు కత్తి చేత మరణిస్తాడు అని ఆయన సెలవిస్తున్నాడు. రాజుల మొదటి గ్రంథం 21వ అధ్యాయం 19వ వచనంలో చూస్తూ ఉంటున్నప్పుడు నాబోతు ద్రాక్ష తోట విషయాల్లో అక్కడ యెజెబెలు, అక్కడ మరి తన యొక్క భర్త అహాబు వారు ఏం చేశారంటే నాబోతును చంపించారు. వారు చేసినటువంటి ఆ భయంకరమైనటువంటి హత్య, దానికి తగినటువంటి ఫలితం ఏ విధంగా ఉందంటే, అక్కడ నాబోతు యొక్క రక్తము ఎక్కడ కుక్కలు నాకాయో అక్కడే అహాబు యెజెబెలు యొక్క రక్తము కుక్కలు నాకినాయి అని దేవుని యొక్క గ్రంథంలో వ్రాయబడుతుంది. మన దేవుడు చూచి చూడని దేవుడు కాదు. ఆయన ప్రతీది పరిశీలిస్తున్నాడు, ఆయన దృష్టిస్తూ ఉన్నాడు, న్యాయాధిపతిగా ఉంటూ ఉన్నాడు, తప్పును సరిచేస్తూ ఉన్నాడు, గద్దిస్తూ ఉన్నాడు. అందుకని పేతురును గద్దిస్తూ, నీ కత్తి అయ్యా తిరిగి వరలో పెట్టు, కత్తి పట్టువాడు కత్తి చేతే మరణిస్తాడు అని ఆయన హెచ్చరిక చేస్తూ ఉన్నట్లుగా చూస్తూ ఉంటూ ఉన్నాం ప్రియులారా. ఎస్తేరు గ్రంథంలో 7వ అధ్యాయంలో మనము 9వ వచనాన్ని చూస్తూ ఉన్నప్పుడు హామాను కొరకు ఇక్కడ చెప్పబడుచున్నది, రాజు మేలు కొరకే మాట్లాడినటువంటి మొర్దెకైనట ఉరి తీయించలేను. ఎందుకంటే మొర్దెకై మీద హామానుకు అనేక రకాలు కక్ష సాధింపు ఉన్నది. ఎప్పుడు మరి యొక్క మొర్దెకైని శిక్షకు అప్పగించాలి, అతనికి మీద నేరారోపణ చేయాలి, అతన్ని ఎప్పుడు పట్టి అప్పగించాలి అనే ప్రయత్నాలు చేస్తూ అతను ఏం చేశాడంటే ఒక ఉరుకొయ్యునట అతడు చేయించాడు. ఎంత ఎత్తు అని ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, 50 మూరల ఎత్తు కలిగినటువంటి ఒక ఉరికొయ్యను అతడట మరి చేయించి తన ఇంటి యొద్ద ఉంచాడు. ఆ తరువాత సందర్భాల్లో ఆలోచన చేస్తే రాజుగారు హామానును ఏం చేశాడంటే ఒక ప్రత్యేకమైన పరిస్థితుల్లో అదే ఉరికొయ్య మీద ఎవరు ఏ హామాను అయితే మొర్దెకైకి ఉరికొయ్య 50 మూరలు చేసి ఉంచాడు, అదే ఉరికొయ్య మీద రాజు అయినటువంటి మరి ఆయన ఏం చేశాడంటే మొర్దెకై ఇక్కడ హామానును ఉరి తీయించినట్లుగా మనము చూస్తూ ఉంటూ ఉన్నాం ప్రియులారా. అందుకని ఒక సామెత ఉంటుంది, చెరపకురా చెడదవు, టిట్ ఫర్ టెట్. కాబట్టి ఇక్కడ మన ఉద్దేశాలు కాదు, దేవుని ఉద్దేశ్యం. మన తీర్పు కాదు, దేవుని యొక్క తీర్పు. మనం లోబడవలసినటువంటి అవసరత ఉంటూ ఉన్నది ప్రియులారా. అందుకనే ఇక్కడ 18వ అధ్యాయం 9వ వచనంలో చూస్తూ ఉంటున్నప్పుడు మా యొక్క యోహాను సువార్తలో, నీవు నాకు అనుగ్రహించిన వారిలో ఒక్కరిని నేను పోగొట్టుకొనలేదని ఆయన చెప్పిన మాట నెరవేర్చినట్లు ఈలాగున చెప్పాను అనే మాటలు వ్రాయబడుతూ ఉన్నాయి. యోహాను సువార్తలో 18వ అధ్యాయంలో 36వ వచనంలో చూస్తే ప్రభు అంటున్నటువంటి మాట, అతడు ఒకవేళ కత్తి దూసి ప్రభువుని ప్రొటెక్ట్ చేయాలనుకున్నాడు, కాపాడాలి అనుకున్నాడు, శత్రువుని హతము చేయాలనుకున్నాడు, హత్య చేయాలి అనుకున్నాడు. కానీ ఇవన్నీ కూడా క్రీస్తు ప్రభుకి ఈ ప్రొటెక్షన్ అవసరం లేదే. అదే మాట యోహాను సువార్త 18వ అధ్యాయం 36వ వచనంలో యేసుక్రీస్తు ప్రభు పేతురుతో ఏ విధంగా చెబుతున్నాడు, నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు, నా రాజ్యం ఈ లోక సంబంధమైనది కాదు, అయిన ఎడల నా సేవకులు పోరాడతారు, నా సేవకులు పోరాడతారు. మత్తయి సువార్త 26వ అధ్యాయం 53వ వచనములో దేవుని యొక్క వాక్యం అంటుంది, ఈ సమయమున నా తండ్రిని నేను వేడుకొనలేననియు, వేడుకొని ఎడల ఆయన 12 సేనా వ్యూహముల కంటే ఎక్కువ మంది దూతలను ఇప్పుడు నాకు పంపడని నీవు అనుకొనుచున్నావా? ఒక్కొక్క సేనా వ్యూహము 6,000 మంది, 12 సేనా వ్యూహాలంటే 72,000 మంది మెరుకుల్లాంటి వీరులు. ఒక్క పర్యాయము, ఒక్క క్షణం ఆయన కావాలనుకుంటే పేతురెంత రక్షించటానికి, కాపాడటానికి. కానీ ప్రభుకి మన కాపుదల అక్కరలేదు. ఆయన కాపుదల ఆయనకుంది, ఆయన దూతలు ఆయనకి కావలే ఉన్నాయి. నిన్ను కాపాడేవాడు కునుకడు, ఇశ్రాయేలును కాపాడేవాడు కునుకడు, నిద్రపోడు, యెహోవా నిన్ను కాపాడతాడు. ప్రభు తన ప్రాణాన్ని కాపాడుకుంటానికి రాలేదు, మన ప్రాణాన్ని కాపాడటానికి వచ్చాడు. మన కొరకు తన ప్రాణాన్ని పెట్టడానికి వచ్చాడు. కానీ పేతురు ఏం చేస్తున్నాడంటే భౌతిక సంబంధమైన ఆలోచనతో అక్కడ ప్రభువుకి రక్షణగా నిలవాలి అనుకున్నాడు. అక్కడ హత్యా ప్రయత్నం చేశాడు. దేవుడు ఆ ప్రయత్నాన్ని ఆయన త్రిప్పి కొడుతూ ఉన్నాడు, గద్దిస్తూ ఉన్నాడు. కత్తి పట్టువాడు కత్తి చేతే మరణిస్తాడు. అవును ప్రియులారా, ఈ యొక్క ప్రాతకాల ఆరాధనలో లెంటులో 31 దినం దైవవాక్యాన్ని ధ్యానం చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఒకవేళ అపవాది మీద తిరగబడాలంటే ఈ భౌతిక సంబంధమైనటువంటి ఖడ్గము కాదు, దేవుని వాక్యమనే రెండంచుల వాడిగలిగిన ఖడ్గము మనకు కావాలి. దేవుని యొక్క వాక్యము ఇహలోక సంబంధమైన ఖడ్గము కన్నా వాడిగలిగినది, బలగము కలిగినది. అది ప్రాణాత్మ మూలుగులను కూడా విభజించినంత మట్టుగా లోపలికి చొచ్చుకుని పోతూ ఉన్నది. అందుకని హత్యాయత్నం చేస్తున్నటువంటి పేతురుని అక్కడ పరలోకపు తండ్రి అయినటువంటి క్రీస్తు ప్రభు గద్దిస్తూ అతన్ని తప్పు దిద్దుతూ ఉన్నట్లుగా చూస్తూ ఉన్నాం. మన జీవితాల్లో కూడా ఒకవేళ ఇటువంటి తొందరపాటి గడియలు వచ్చినప్పుడు తొందరపాటి నిర్ణయాలు కాదు, కానీ ఆ భారమును ప్రభువుకు అప్పగించాలి, కార్యమును ప్రభువుకు అప్పగించాలి. హత్యా ప్రయత్నము అనేది మహాపాతకంగా ప్రభు చెబుతూ ఉన్నాడు. ఆ హత్యా ప్రయత్నాలు చేస్తే మనము కూడా అదే హత్యా మార్గంలోకి వెళ్ళవలసి వస్తుందని ప్రభు ఒక మాదిరిని ఉంచి పేతురును గద్దిస్తున్నాడు. మనమును కూడా మరి దేవుని యొక్క మాటకు లోబడి లోక సంబంధమైన ఖడ్గము కాదు, కానీ వాక్యము అని రెండించిన వాడిగల ఖడ్గాన్ని చేతబుచ్చుకొని అపవాదిని ఎదిరించాలి. అప్పుడు అపవాది మీ యొద్ద నుండి పారిపోతాడు అని దేవుని యొక్క వాక్యం. అలా చేయటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడిన మనపై మెండుగా కుమరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు ప్రభువా. ఇదిగో తండ్రి నైనా పేతురు నైనా ఆత్మహత్య ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు, కానీ ప్రభువా నీవు గద్దిస్తున్నావు. మా జీవితంలో తెలిసి తెలియక చేస్తున్న తొందరపాటి నిర్ణయాలను మమ్మలను కూడా సరిచేయండి నాయన. మా అపరాధాలు మా మీదకి రాకుండా కొట్టివేయండి దేవా. ఇదిగో తండ్రి 10th class పరీక్షలు రాస్తున్న బిడ్డలు నాయన వారికి ఆయురారోగ్యాలు ఇవ్వండి, జయం కలుగుచ్చే నాయనా. ఇదిగో తండ్రి టీటీసీ పరీక్షలు రాయబోతున్న బిడ్డలకు కూడా జయం కలుగుచ్చే. గతంలో తండ్రి నాయనా మరి ప్రభా ఇంకా ఇంటర్మీడియట్ తదితర పరీక్షలు రాసినటువంటి బిడ్డలు, టెట్ ఎగ్జామ్ రాసిన బిడ్డలకు జయం ఇవ్వండి ప్రభా. ఆరోగ్య విషయాల్లో తోడుగా ఉండండి, వివాహ విషయాల్లో యవనస్తులకు తోడుగా ఉండండి, ఉద్యోగ విషయాల్లో తోడుగా ఉండండి. యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచే. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించుము, శోధనలోని తేక కీడును తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.